హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా సబ్స్క్రైబర్ అందరూ చాలా చాలా ధన్యవాదాలండి. మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఈరోజు విషయం ఏంటంటే, మేము పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి పెట్రోల్ కొట్టుకొని బయలుదేరుతున్నాం కదా. మేము మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలని పోయిన సంవత్సరం మార్చి నెలలో మేము వెళ్ళామండి. జనరల్గా చూపించుకుందామని వెళ్ళాము హాస్పిటల్కి. వెళ్తే మేము పోయి అనుకున్నది ఒకటి, అయింది ఒకటి. మేము పోయింది అయితే ఒక పని మీద, అంటే ఏదో పొట్టలో ఇక్కడ ఒత్తితే ఏదో కొంచెం గట్టిగా ఉందని, గడ్డ ఏమన్నా ఉందని నేను చూపించుకోవడానికి పోతే, ఆ తీరా డాక్టర్ గారు ఏం ప్రాబ్లం లేదు, ఈ జనరల్ దీని గురించే వచ్చారా అన్నాడు. కాదులే సార్, మా అమ్మగారు కూడా ఇట్నే బాగలేక అప్పుడు ఇబ్బంది పడ్డాము, మా అమ్మగారికి ప్రాబ్లం అయింది, ఈ రోజుల్లో బాగలేవు కదా, పరిస్థితులు బాగలేవు కదా అని చెప్పాము. చెప్తే ఒకసారి స్కానింగ్ తీయించుకోండి అన్నారు. దానికోసం స్కానింగ్ తీస్తే అదేం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ అని మహిళలకి ఇప్పుడు ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అసలు కొంతమందికి ఆ కంప్లైంట్ పూర్తిగా బయటపడేదాకా కూడా అర్థం కాదు, అది అంటే బాగా ముదిరేదాకా కూడా. మేము మా అమ్మగారు దానివల్లనే ఇబ్బంది పడ్డారు. మా ఆవిడ వాళ్ళ పెదనాన్న కూతురు దానివల్లనే, అది మామూలే ఏముందిలే అనుకున్న వదిలేశారు. తీరా చూస్తే అది గర్భాశయ క్యాన్సర్ కింద మారింది. ఇప్పుడు మహిళలు ఎక్కువ ఈ సమస్యలు ఎక్కువ వస్తున్నాయండి. మారి తర్వాత వాళ్ళకి ఇదైపోయింది. మా అమ్మగారు వీళ్ళ పెదనాన్న కూతురు ఇద్దరు చనిపోయారు ఆ ట్రబుల్ వల్లే. ఇంకా మేము దానివల్ల అవగాహన వల్ల మేము మా అమ్మగారికి చనిపోకముందే మా ఆవిడకి చూపించాము. నర్సింగ్ హోమ్లో, ఒక ఒంగోలులోనే సేవిత నర్సింగ్ హోమ్లో చూపించాము. అప్పటికైతే అది బయటపడలేదు, అసలు ఏం లేవు. అక్కడ చూపించిన సంవత్సరానికి రెండో సంవత్సరం మళ్ళీ ఏమికేదో కొంచెం ప్రతి ఒక్కదానికి గిలిగా ఉంటుంది మా ఆవిడకి. ఆ గిలి పులి ఇంకా పొదుగులు ఆందోళన చెందుతుంటే నేను ఒంగోలు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళాను, కిమ్స్ హాస్పిటల్కి. అక్కడ చూపిస్తే ఆ డాక్టర్ గారు అంతకుముందు వేరే హాస్పిటల్ ఉన్నప్పుడు ఆమె కాలు గడ్డ ఆపరేషన్ చేయించారు. ఆ డాక్టర్ గారు తర్వాత హాస్పిటల్ ఉంటే అక్కడికి వెళ్ళి చూపించాము. ఇది దీనికోసమే వచ్చారని చెప్పి ఆయన ఒక నవ్వు నవ్వాడు. లేదు సార్, ఇట్లా మా అమ్మగారికి ఇలా అయింది, ఇలా పెదనాన్న కూతురికి లేరు, భయపడుతుంది, అందుకని ఏ చిన్న విషయమైనా హాస్పిటల్కి వస్తున్నాం మేము చెప్పాము. దానికి డాక్టర్ గారు నవ్వి ఒకసారి చెక్ చేసుకోండి, డౌట్ పోయిద్దని చెప్పాడు. ఆ స్కానింగ్ తీసేటప్పుడు హెర్నియా ఏదైనా ఉందని చెప్పి స్కానింగ్ తీస్తే అది హెర్నియాకే కాకుండా మన గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయంట. ఆ ఫైబ్రాయిడ్స్ అనేది పేరు నేను ఇంతకుముందు విన్నా కానీ నాకు అర్థం కాలేదు. ఆ ఫైబ్రాయిడ్స్ ఏముందని చెప్పి వదిలేస్తే అవి ఒక్కోసారి క్యాన్సర్ కింద కానీ మారి ఆ గర్భాశయం దాటి బయటికి కనిస్తే తర్వాత ఏం చేయలేరు, ఇంకా మనిషిని కాపాడటం కష్టం అన్నమాట. ఈ రోజుల్లో ఎక్కువగా ఉండి అవి సహజంగా ట్రబుల్స్ బయటపడవు, బాగా ముదిరిన తర్వాత దాకా ఎవరు గుర్తించలేరు. అప్పటికి నేను అంతకుముందు పాప్ టెస్ట్ అవన్నీ చేయించాను. ఆ తర్వాత ఇంకా డాక్టర్ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రండి ఆపరేషన్ చేయించుకోండి, సమస్య ఏముందిలే అన్నాడు ఆయన. ఆ డాక్టర్ గారు ఆయన గైనకాలజిస్ట్ కాదు కదా, ఆయన మామూలు జనరల్ సర్జన్. ఆయన ఈ గడ్డలకు వాటన్నిటి చూస్తుంటాడు.
సరే మేము తర్వాత మళ్ళా మేము నవంబర్‌లో ఎళ్ళామండి. మార్చిలో చూపించుకున్నాం. 2024 మార్చిలో చూపించుకొని నవంబర్‌లో ఎళ్ళాము. నవంబర్‌లో ఎళ్తే ఒక గైనకాలజిస్ట్ మేడం దగ్గరకి చూపించమని చెప్పాడు మా అబ్బాయి అక్కడ అదే హాస్పిటల్‌లో. ఆ మేడం గారి దగ్గర చూపిస్తే ఆ మేడం ఇది మళ్ళా మళ్ళా సమస్య ఎందుకు, టెస్ట్ చేసి మీ గర్భాశయం తీసేయాలి. తీసేస్తే అసలు సమస్య ఉండదు భవిష్యత్తులో. ఇది మీరు మా అని చెప్పి చెప్పి చేపించుకుంటారంటే చేపించుకుంటాము. మా స్వామి మాలేసుకున్నాడు. మా అబ్బాయి స్వామి, మా కొడుకు స్వామి. మాలేసుకొని శబరిమల పోయి వచ్చిన తర్వాత చేపించుకుంటాం మేడం అని చెప్పాము. సరే చక్కగా మీరు లేట్ చేయకుండా స్వామి వచ్చిన తర్వాత చేర్చుకోమని చెప్పింది. మా అబ్బాయి శబరిమల పోయి వచ్చిన తర్వాత మేము జనరల్‌గా అయితే డిసెంబరు మా అబ్బాయి డిసెంబర్‌లో వచ్చాడనుకోండి శబరిమల పోయి. జనవరిలో సర్జరీ చేపిద్దాం అనుకున్నాం. ఏదో అనుకోని ఆటంకాలు ఏవో వచ్చినాయి. ఆ తర్వాత ఫిబ్రవరిలో చేపిద్దాం అనుకున్నాం. ఫిబ్రవరిలో చేపిద్దాం అంటే మా ఓనర్ గారు ఇది ఇంటి రిపేర్ పనులు చిన్న చిన్నవి మొదలుపెట్టాడు. ఈ తర్వాత మార్చిలో ఏదో రిపేర్ చేపిస్తా అన్నాడు.
పైపులు లీకేజీలు, పైప్ పగలగొట్టి.
పైపులు పైపులు అది సెప్టెంబర్‌లో కదా!
అహా! అప్పుడు తీసుకెళ్దాం అనుకునేసరికి నీ కాలు దెబ్బ తగిలింది.
ఆ! ఒక ఫస్ట్‌లో ఒకసారి సెప్టెంబర్‌లో నేను తీసుకెళ్దాం అనుకుని నా కాలు బెసికి ఎముక చిట్లింది. ఆ సెప్టెంబర్ అయిపోయిన తర్వాత నవంబర్‌లో చిన్నంగా కాలు నాది కట్టుకున్న తర్వాత నవంబర్‌లో ఎళ్ళాం. నవంబర్‌లో చూపించిన తర్వాత మా ఇంటి పక్కన ఊరికాడ చెట్లు వాళ్ళ ఇంటి పైన పడుతున్నాయని చెప్పి ఒకటే వాళ్ళు ఎప్పుడు గోల చేస్తుంటే, ఆ నవంబర్‌లో మేము ఆ చెట్లు కొట్టించే పని చేశాము. తర్వాత అయన్నీ అయిపోయిన తర్వాత చూపించుకొనొచ్చాను హాస్పిటల్. తర్వాత మా స్వామి మాలేశాడు, అయ్యప్ప స్వామి మాల. అయ్యప్ప స్వామి మాలేసి వచ్చిన తర్వాత జనవరిలో వద్దాంలే అనుకున్నాం. జనవరిలో అట్నే తాస్కారమైంది. ఫిబ్రవరిలో అనుకున్నాం. ఫిబ్రవరిలో ఈ చివర్లో ఫిబ్రవరిలో కూడా అట్నే తాస్కారం అయిపోయింది. మార్చిలో బిగినింగ్‌లో వెళ్దామనికి మా ఇంటి ఓనర్ గారు ఇది ఇంటి లోపల రిపేర్లు పెట్టాడు. అంటే ఇంటి బయట పని కాదు, ఇంటి లోపల మేము ఉండాలన్నమాట. అంతా ఏ లీకులు అవుతున్నాయని. దానివల్ల పోలేకపోయాము. సరే ఇంక అట్టట్టట్ట లేట్ అయింది. లేట్ అయ్యి ఈరోజు బయటికి మేడం గారు కొంచెం భయపెట్టారు. ఇట్లా లేట్ చేశారు, ఏమైందో మళ్ళీ టెస్టులన్నీ చేయించుకురామని. టెస్టులు చేయించుకోమంటే జనరల్‌గా అంతకుముందు ఒకసారి టెస్టులు చేయించుకున్నప్పుడు 5,500 అయినాయి ట్యాబ్లెట్‌తో. రెండోసారి టెస్ట్‌కి వెళ్ళినప్పుడు 5,000 అయినాయి. 4,500 అయినాయి. ఈసారి టెస్ట్‌కి ఎంత అయినాయో తెలుసా? 10,800 రూపాయలు టెస్టులు అయినాయండి. 10,800 టెస్టులు అయ్యి రిపోర్ట్లు కొన్ని ఒక 3 రోజుల తర్వాత వస్తాయన్నారు. తర్వాత మళ్ళీ మేడం గారికి అవన్నీ చూపించి మొన్న వచ్చిన రిపోర్ట్ వచ్చినాయని ఆపరేషన్ చేయించాలంటే ముగ్గురు డాక్టర్ల దగ్గర పోయి చూపించాల్సి వచ్చింది. అంటే మత్తు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, హార్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, ఇంకో డాక్టర్ ఎవరు ఈమెకి డస్ట్ ఎలర్జీ ఉంది, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది, Fitness doctor.
Fitness doctor.
వీళ్ళ ముగ్గురు దగ్గరికి వెళ్ళి 3 ఓపీలు రాపిచ్చి చూపించాం. ఓపీ వరకైతే ఫ్రీగానే చూశారు ఆరోగ్యశ్రీ కార్డు మీద. ఇంకా తర్వాత మేడం చూపించిన తర్వాత మేడం మళ్ళీ ఈ రిపోర్ట్లన్నీ చూడటంలో ఆమె రాసిన రిపోర్టు బ్లడ్ టెస్ట్ మర్చిపోయి మళ్ళీ ఇంకొక 2,100 టెస్ట్ రాపిచ్చిందండి. మళ్ళా పరిగెత్తుకుంటూ పోయి ఆ టెస్ట్ అక్కడ ఇచ్చేసి మళ్ళీ బ్లడ్ ఇచ్చాం. అప్పటికి పొద్దున 3 సార్లు తీశారు బ్లడ్, ఇది నాలుగోసారి. ఏమో రెండో చేత్తో అల్లాడిపోయింది. ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా మేము ఇంటికి వచ్చే టైంలో ఆ ట్యాబ్లెట్ చూపించుకుందామని పోయిన తర్వాత వాళ్ళ ల్యాబ్ వాళ్ళు ఏమో ఫోన్ చేసినట్టుంది, ఈ టెస్ట్కి ఆల్రెడీ ఉదయం ఇచ్చారు, వాళ్ళు డబ్బులు కట్టారు, ఇది అని చెప్పి వాళ్ళు ఫోన్ చేసేసరికి అతను అక్కడున్న నర్స్ ఏం చేసి సిస్టర్ ఏం చేసిందంటే, ఈ కాగితం మాకు ఇచ్చిపోండి, నేను డబ్బులు తీసి పెడతా రేపు, మీ డబ్బులు మీకు, ఇది ఆల్రెడీ టెస్ట్ ఇచ్చున్నారు పొద్దున మీరు అని చెప్పి చెప్పారు. అయినా 2100 మళ్ళా కట్టాము డబ్బులు. ఇంకా రేపు పోయినప్పుడు ఆ మేడం సిస్టర్ గారు ఇవ్వాలి, నా దగ్గర తీసి పెడతాను మీకు ఇస్తాలే చెప్పారు. ఇలా చూడండి, ఈరోజు టెస్టులకే కనీసం 13,000 రూపాయలు అయినాయి నాకు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా పోయేటప్పుడు బండి వేసుకునే పోయాం, మళ్ళీ బస్సుకి బడ్జెట్ ఎక్కువైద్దని, ఆటోలకి అయిన ఖర్చులు ఎక్కువ అవుతాయని. ఈరోజు టెస్టులకే అంత ఖర్చు అయింది. ఇవాళ టెస్టులకే మాకు ఇంత మోత మోగింది. ఇంక రేపు ఆపరేషన్ రోజు ఎలా ఉంటుందో నాకు అర్థం కాలేదు. మేడం గారిని అడిగితే ఆమె అయితే కరెక్ట్గా చెప్పలేదు. ప్యాకేజీలో వద్దులే, మీరు మామూలుగా చేయించుకోమని చెప్పారు. ఆరోగ్యశ్రీ అయితే వర్తించదంట, మరి దీనికేమో మనకైతే తెలియదు. ఇప్పుడు మనం ఈ రోజుల్లో మనకి ఆరోగ్యం మహాభాగ్యం. మరి నాకు వచ్చే సమస్యలు ఏంటంటే ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య సమస్యలు మా ఆవిడికి రావటము, ఇలా ఎప్పుడు ఫస్ట్ నుంచి ఏదో ఒకటి సంవత్సరం సంవత్సరం ఏదో ఒక ట్రబుల్స్ వస్తూనే ఉంటాయి. మేము ఎంత పాజిటివ్గా ఉన్నా కానీ అనుకోని అనారోగ్య సమస్యలు వస్తుంది. నాకు 2020 కాంచి 20 ఏముంది, అంతకుముందు కూడా 2014లో కాలుగడ్డ ఆపరేషన్ చేశాను. 2018లో కంటి శుక్లం ఆపరేషన్ చేయించాము. 2020లో ఇంకో కంటికి శుక్లం ఆపరేషన్ చేయించాము. ఇన్ని రకాలుగా ట్రబుల్స్ వస్తారంటే తర్వాత 2021లో నాకు కరోనా వచ్చి నాకు వచ్చింది, మా అబ్బాయికి వచ్చింది, మా ఆవిడకి వచ్చింది. ఈ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మా అమ్మాయికి కూడా చిన్న సర్జరీ చేయించాలి. ప్రస్తుతానికైతే అట్లా మందులు ఆడి ఆగి ఉందామట. ఈ అబ్బో ఈ హాస్పిటల్ మోత అయితే తట్టుకోలేమయ్యా, ఎంతలా ఖర్చులు అవుతున్నాయి ఏందో అసలు. ఇప్పుడు ఈరోజే 14,000 అయిందంటే 14,000 ఇంతకుముందు ఇది అనుకున్న కాంచి ఇప్పటికి 30,000 రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఈ టెస్టులకైనా అయితే ఈ 2 సంవత్సరాల్లో రేపు ఆపరేషన్కి ఎంత ఖర్చు అయిద్దో నాకు తెలిసి 1,00,000 రూపాయలతో బయటపడితే గ్రేటే. 1,00,000 రూపాయలు దాటిపోయేటట్టే ఉంది ఖర్చు. అంతే కదా, ఇంకా అక్కడ పోయిన తర్వాత ఆ టెస్టులు ఈ టెస్టులు ఆ మందులు ఈ మందులు అని అంటుంటారు. మనకు ఊహకు అందవు అనమాట టెస్టులు టెస్టులు టెస్టులు. నాకైతే ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆందోళన పడి మటుకు ఏం చేస్తాంలే, ఎట్టొకట అప్పో సొప్పో చూసుకొని చేయించుకోవాలి. ఇంకా వాయిదాలు వేస్తే ఏమిటో మా ఆవిడ భయపడిపోతుంది. ఆ గర్భసంచి తీసేయాలంటే అప్పుడు ఆపరేషన్ చేసినప్పుడు లోపల గర్భసంచిలో ఇన్ఫెక్షన్ వచ్చిందంట బాగా, మా పిల్లలు పుట్టినప్పుడు. ఏది 32 సంవత్సరాల క్రితం అప్పుడే కరెక్ట్గా చేయలేదు వాళ్ళు. ఈ మధ్య ఇదే మాట చాలామంది అన్నాం. ఇంతకుముందు కూడా 2-3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఆపరేషన్ చేయించుకున్నారు కూడా మళ్ళీ గర్భసంచిలో ఇన్ఫెక్షన్ వచ్చిందని పోయి మళ్ళీ చేయించుకుంటున్నారు అనమాట. ఈ ఇన్ఫెక్షన్లు ఎందుకు వస్తాయో మనకు తెలియదు. ఇది పరిస్థితి. అసలే మన కష్టకాలాలు కష్టాలు బాధలు పడుతున్నాయి. ఈ ఆపరేషన్ అనుకుంటున్నాం కానీ మేము ఎప్పటి నుంచో, కానీ ఇంత ఖర్చు అయిద్దని అని ఎక్స్పెక్ట్ చేయట్లేదు. అంచనాకు మించి ఖర్చు అవుతుందన్నమాట. దైవాధీనం, ఇంకంతా పరమేశ్వరుడి మీద భారం వేసి అలా ముందుకు నడవటమే. మేడం గారు అయితే ఇంకొక వారం రోజులు ఆగి రమ్మన్నారు. రేపు మంగళవారం అని చెప్పి మేము చేయించుకోవడం ఆపేసాం ఆపరేషన్. మంగళవారం ఎందుకులే, మంగళవారం చేసిన పని మంగళవారం చేసే పని మారు కోరిద్ది అంటారు కదా, అందుకని చేయించలేదు. చూశారు కదా, మేమైతే ఈ ఒంగోలు, ఇది ఒంగోలుకి వచ్చేసాం. ఇది మన ఫ్లైఓవర్ కానించి ఇంకా హాస్పిటల్కి పోయే దారి అనమాట. ఇదండి సంగతి. ఈరోజు వీడియో మేము పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళామంటే ఇక్కడికి వెళ్ళాము. ఇంకా ఒంగోలు పోయాము. ఒంగోలు ఇంకా మధ్యాహ్నం అటు ఇటు తిరిగే వరకు చాలా అలసిపోయాము. ఎండగా ఉంది కదా. హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూసారు కదా, అదే హాస్పిటల్. ఇంకా మనకి ఇక్కడికి ఈ హాస్పిటల్ రావడానికి గల కారణం ఏంటంటే, మనం బయట వేరే హాస్పిటల్కి ఇంత ముందు పోతే టెస్టులకి అక్కడికక్కడికి తిప్పుతారు. ఇక్కడ ఏంటంటే టెస్టులన్నీ లోపలే ఉంటాయి. మేము మెడికల్ షాపు టెస్టులన్నీ అక్కడే లోపలే ఉంటాయి కాబట్టి మొత్తం కొంతవరకు బాగుంటుందని ఇక్కడికి వచ్చాం. కానీ ఏంటంటే
ప్రతి ఒక్క టెస్ట్ బయటికి వెళ్ళాలి, వేరే వేరే చోట అయితే.
హాస్పిటల్ ఎంత గొప్పగా ఉందో ఖర్చు కూడా అంతే గొప్పగా అయిద్దండి ఇక్కడ. ఇక్కడ మామూలుగా సామాన్యులు అయితే తట్టుకోలేము. కానీ ఏం చేద్దాం, కానీ అది హార్ట్ అది ఈసీజీ తీపిచ్చాము. అక్కడ కూర్చొని ఉన్నాం. అక్కడ ముందు ఎక్స్రే తీపిచ్చాము, దాని ముందు బ్లడ్ టెస్టులు. ఇదండి సంగతి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అక్కడ కాసేపు వెయిట్ చేసాం. మొత్తం మేము హాస్పిటల్కి వెళ్ళేసరికి 10:30 అయింది. 10:30 10:45కి వెళ్ళాము. మేడం గారు వచ్చిన తర్వాత 11 గంటలకి టెస్టింగ్ డబ్బులు అవి కట్టి ఇంకా ఆడ పోయి కూర్చున్నాం. ఒకసారి కాదు, ఒకసారి బ్లడ్ ఇచ్చి వచ్చాం, ఇంకోసారి ఎక్స్రేకి ఇచ్చి వచ్చేసాం, ఇంకోసారి వచ్చేసి ఈసీజీ. ఇవన్నీ ఆపరేషన్ చేయాలంటే ఇవన్నీ అవసరం అంట. తర్వాత మొత్తం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. తర్వాత ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. తర్వాత హార్ట్ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. అందరి దగ్గర చూపించుకొని అవన్నీ కరెక్ట్గా ఉంటేనే ఆపరేషన్ చేస్తారంట. ఈ ఆపరేషన్ ముందు ఈరోజు చేసిన టెస్టులన్నీ కూడా రేపు మళ్ళా ఇంకా రేపు ఆపరేషన్ ముందు చేసేసరిగా టెస్టులు, ఇంకా ఆ రోజు ఏం టెస్టులు ఉండవు అనుకున్నా నాకు తెలిసి. అదండి. మేము ఇంక అక్కడ పొద్దుపాక ఇంకా ఆడే కూర్చొని ఉన్నాం. అయితే ఉక్కపోత ఎక్కువగా ఉంది ఈరోజు. అక్కడ ఏసీలు కూడా పెద్దగా వేయట్లేదు, ఎందుకంటే పెద్ద హాస్పిటల్ అది, సెంట్రల్ ఏసీ ఉంటుంది. జనాలు తక్కువగా ఎక్కువగా ఈరోజు సోమవారం కాబట్టి రద్దీ ఎక్కువగా ఉంది. మధ్యాహ్నం అయితే అసలు అది ఒక ఊరు ఉన్నట్టు ఉంటుంది హాస్పిటల్, అంత పెద్ద హాస్పిటల్ అండి అది. చాలా పెద్ద హాస్పిటల్. ఒంగోలు పట్టణంలోనే అది పెద్ద హాస్పిటల్. రెండో హాస్పిటల్ ఇంకొక ఆ పక్కన ఉంది మనకి సింగరాయకొండ పోయే రూట్లో. ఆ చివరన ఒక హాస్పిటల్, ఈ చివరన ఒకటి పెద్ద హాస్పిటల్. ఊర్లో కూడా చాలా పెద్ద హాస్పిటల్ ఉంది. జిల్లా కదా, ఎన్ని హాస్పిటల్ కడితే అంతమంది పేషెంట్లు అన్ని హాస్పిటల్లో కిటకిటలాడుతుంది. ఇంతకుముందు మేము వేరే హాస్పిటల్కి పోయినప్పుడు అక్కడ కూడా 2 రోజులు సాయంత్రం దాకా పడిగాపులు కాసాం. ఉదయం పోతే సాయంత్రం ఇంటికి వచ్చేసరికి మాకు 9 అయింది. ఉదయం ఇంటికాంచి ఎన్ని గంటలకు బయలుదేరి 8 గంటలకు బయలుదేరితే 9 గంటలకు వచ్చాం. ఇలా ఉంటుంది హాస్పిటల్కి పోతే మనకి ఇంటికి వచ్చేసరికి అంత చికాకు పడాలి. బాగలేని మనిషి కన్నా పైన ఉన్న మనిషికి ఇంకా చికాకు ఎక్కువగా ఉంటుంది ఈ తిరిగి తిప్పి చూపించాలంటే.
ఇదండి సంగతి. ఈరోజు మా వీడియో అయితే మేము మొత్తానికైతే ఇప్పుడు వచ్చాము ఇంటికైతే 9 గంటలకు వచ్చాము నైట్కి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంత స్టోరీ అంత విన్నారు కదా, మాకు హాస్పిటల్ దెబ్బల మీద దెబ్బలు తగులుతున్నాయి. అయినా మమ్మల్ని దూషించి ద్వేషించి మమ్మల్ని తిడితే ఇంక మేమేం చేయలేమండి. ఇంకా భగవంతుడే దయ. ఇది మేమేదో సానుభూతి కోసం వీడియో చేయట్లేదు. మా సమస్య అనేది ఈరోజు పొద్దునుంచి వీడియోలు పెట్టలేదు కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళాం ఏందని తెలుసుకోవాలని కొంతమంది మా యొక్క అభిమానులకి, మా యొక్క సబ్స్క్రైబర్లకు ఉంటుంది కాబట్టి రోజు లైవ్లు పెట్టాను కాబట్టి అందుకని వీడియో పెడుతున్నా. ఈ వీడియో హాస్పిటల్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you all my friends, YouTube friends. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, నమత్ పార్వతీ పతి హర. Thank you friends, bye bye. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.